ఈ పుస్తకంలో ఇంకొక మెసేజ్, ఐదు సామ్రాజ్యాలు మన చుట్టూ ఉండేదాని నుంచి మనకు ఎలా సపోర్ట్ చేస్తాయనేది తెలుసుకుందాం మాస్టర్స్. ఒకటి, ఖనిజ సామ్రాజ్యం. ధ్యానంలో సహజంగా మట్టి, రాళ్ళు, క్రిస్టల్స్, డైమండ్స్ వంటివి కనిపించటం గమనిస్తాం. అవి కనపడితే స్థిరత్వము, అవగాహన నేర్చుకోవాల్సి ఉంటుంది. రెండు, వృక్ష సామ్రాజ్యం. మనం ఆనందంగా జీవిస్తూ తోటివారికి ఆనందాన్ని కలిగించటంలో భాగంగా మన వైపు నుంచి ఉన్నతంలో కొంత ఇవ్వటం అనేది గుణాన్ని సజీవమైన చెట్ల నుంచి నేర్చుకుంటాం. మూడు, జంతు సామ్రాజ్యం. దీని నుండి మనం గమనం అనే గుణాన్ని నేర్చుకోవాలి. ఒక ప్రదేశానికి ఒకే స్థానాన్ని అతుక్కొని ఉండకూడదు. మనం నేర్చుకోవాల్సిన గుణాన్ని తెలిపే ప్రయత్నంలో ఆయా జంతువులు అనుభవంలోకి వస్తాయి. నాలుగు, మనుష్య సామ్రాజ్యం. మనుష్య సామ్రాజ్యంలో ఎదిగిన తర్వాత మానవుడు తన బుద్ధిని వికసింప చేసుకోవాలి. నేను ఎవరు అన్న దగ్గర నుండి తమ జీవిత ధ్యేయం వరకు అన్నిటినీ తెలుసుకునే దిశగా బుద్ధిని ఉపయోగించాలి. తోటి మానవులతో మంచి చెడులు గ్రహించాలి. ఐదు, దైవ సామ్రాజ్యం. మనకు ధ్యానంలో కానీ కళల్లో కానీ దైవతామూర్తులు కనిపిస్తే వారు ఏ ఆదర్శాల కోసం జీవించారో, ఏ ధర్మాన్ని ప్రబోధించారో వాటిని పూర్తిగా అవపోషణ పట్టి ఆచరించాలి. ఈ పుస్తకం అందుబాటులో ఉంది. అందరూ దీన్ని విని కావాలంటే పుస్తకం తెప్పించి చదువుకోవచ్చు. మాస్టర్స్, మా ఛానల్ని చిన్న లైక్ మాకు పెద్ద సపోర్టు చేరుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి. బెల్ ఐకాన్ని టచ్ చేస్తే కొత్త వీడియో మీకు వెంటనే అందుబాటులోకి వస్తుంది. Thank you, thank you.